ఓం నమో వెంకటేశాయ నేను మీ శ్రీనివాస్ భక్తి మార్గానికి స్వాగతం తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి బట్టి స్వామివారి యొక్క మూడు వందల రూపాయల దర్శన టికెట్ మనకి ఆన్లైన్లోనే కాకుండా ఆఫ్లైన్లో కూడా ఇస్తారా అని చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి మీరందరూ కూడా అడుగుతున్నట్టుగానే మూడు వందల రూపాయల దర్శన టికెట్ అన్నది మనకి ఆఫ్లైన్లో కూడా ఇవ్వడం జరుగుతుందండి ఆఫ్లైన్లో ఎక్కడ ఇస్తారు అనేటువంటి విషయం కూడా ఈ వీడియోలో పూర్తిగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను అదేవిధంగా మనకి మూడు వందల రూపాయల స్పెషల్ ఏంటి దర్శన టికెట్ అన్నది ఎన్ని రకాలుగా మనం బుక్ చేసుకోవచ్చు ఎన్ని రకాలుగా మనకి ఈ మూడు వందల రూపాయల దర్శన టికెట్ అన్నది అందుబాటులో ఉంది అనేటువంటి విషయం కూడా ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి ముందుగా మన భక్తి మార్గం ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన భక్తి మార్గ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్నటువంటి గంట సంప్రదటి వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద అందడానికి అవకాశం ఉంటుంది ఇంకా అసలు విషయానికి వస్తే మూడు వందల రూపాయల దర్శన టికెట్ అన్నది మనకి మూడు రకాల కేటగిరీలో ఇవ్వడం జరుగుతుందండి అందులో ఒకటి సోమవారీ దర్శన టికెట్ ఈ ప్రతి నెల కూడా సంబంధించిన టీటీసై వెబ్సైట్ ఏదైతే ఉందో టీటీ దేవస్థానం డాట్ డాట్ జీఓవి డాట్ వెబ్సైట్లోకి మనకి మూడు నెలలు ముందుగానే ఈ సోమవారిక మూడు వందల రూపాయల దర్శన టికెట్తో పాటు ఎకామినేషను అదేవిధంగా సోమవారిక ఆజిత్ సేవ టికెట్లు కళ్యాణం టికెట్లు అదేవిధంగా సుప్రభాతం తోమల సేవ అష్టదల పాద పద్మారాధన అర్చన దాంతోపాటు మనకి ఆంధ్రప్రదేశ్ టికెట్లు సీనియర్ సిటిజన్లు ఫిజికల్ ఛాలెంజర్ పర్సన్ సమ్మ కోట అకామిడేషన్ ఇవన్నీ కూడా మనకి టీటీటి వారు ప్రతీ నెల కూడా మూడు నెలలు ముందుగానే స్వామివారి యొక్క దర్శన టికెట్లతో పాటు అకామిడేషన్ కూడా విడుదల చేయడం జరుగుతుంటుందండి అందులో భాగంగానే మనకి ఈ మూడు వందల రూపాయల దర్శన టికెట్ అన్నది కూడా ఇవ్వడం జరుగుతుంటుంది ఇది ఏ విధంగా బుక్ చేసుకోవాలన్నది చాలా వీడియోలో నేను అప్లోడ్ చేయడం జరిగింది మీకు కూడా ఇంచుమించుగా ఐడియా ఉండే ఉంటుంది కాకపోతే మరొకసారి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను టీడీటికి సంబంధించిన అబ్సైట్ వెబ్సైట్ ఉందో టీటీ దేవస్థానం డాట్ ఏపీ డాట్ డాట్ వెబ్సైట్లోకి మన మొబైల్ నెంబర్ లాగిన్ అవి ఇది సోమవారికి దర్శన టికెట్లు అయితే చాలా ఈజీగా మనం బుక్ చేసుకోవచ్చండి కాకపోతే ఒక్కొక్క రోజు ఒక్కొక్క కేటగిరీలో ఈ సోమవారి యొక్క దర్శన టికెట్లు అన్నది టీటీడీ ఇవ్వడం జరుగుతుంది అంటే మొదటి రోజు సోమవారికి ఆదిత టికెట్లు సెకండ్ రోజు వచ్చేసి మనకి మరొక కేటగిరీలో ఉన్నటువంటి సోమవారికి ఆజిత్ టికెట్లు ఐదు వందల రూపాయల దర్శన టికెట్ అంటారు అవి దాని తర్వాత అంగప్రక్షణ టికెట్లు సీనియర్ సిటిజన్ కోట ఫిజికల్ ఛాలెంజర్ పర్సన్ సమితి వంటి కోట ఇవ్వడం జరుగుతుంది దాని తర్వాత మనకి శ్రీవాణి టెస్ట్ ఓనర్ సమితి బట్టి కోట విడుదల చేయడం జరుగుతుంది అదేవిధంగా మనకి ఈ మూడు వందల రూపాయల స్పెషల్ యాంటి దర్శన టికెట్ అన్నది ఆన్లైన్లో ప్రతీ నెల కూడా మనకి ఇరవై నాలుగో తారీఖున ఉదయం పది గంటలకి మనకి విడుదల చేయడం జరుగుతుందండి దాని తర్వాత అదే రోజున ఇరవై నాలుగో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకి అకామిడేషన్ కూడా విడుదల చేయడం జరుగుతుంటుంది ఒకవేళ ఆన్లైన్లో ఈక రూపాయల దర్శన టికెట్ బుక్ చేసుకోకపోవడం తెలియకపోయినా రాకపోయినా లేదా ఒకవేళ మర్చిపోయినా కూడా ఎటువంటి ఇబ్బంది పని అవసరం లేదండి అంతేకాకుండా చాలామంది మన శ్రీవారి భక్తులు ఏం చేస్తారంటే సడన్గా తిరుమల యాత్ర అన్నది ప్రయాణం చేసుకోవడం జరుగుతూ ఉంటుంది ఇటువంటి భక్తులు కూడా మనకి ఎటువంటి దర్శన టికెట్ లేదు అనేటువంటి ఇబ్బందులతో ఏ విధంగా స్వామివారిని దర్శించుకోవాలి ఇప్పుడు ఉన్నటువంటి తిరుమల కొండపైన సోమవారి భక్తుల రద్దీని బట్టి చాలా ఇబ్బంది అవుతుంది ఫ్యామిలీతో వెళ్తాం పిల్లలతో వెళ్తున్నాం అదేవిధంగా ఆడవారితో వెళ్తున్నాం పెద్దవాళ్ళతో వెళుతున్నాం అని రకరకాల తోటి చాలామంది ఆలోచిస్తూ ఉన్నారండి మీరు అటువంటి ఇబ్బంది కానీ అటువంటి ఆలోచన కానీ ఎటువంటిది ఏమి కూడా పెట్టుకునే అవసరం లేదు ఎందుకంటే మీరు ధైర్యంగా తిరుపతి వెళ్ళిన తర్వాత మనకి తిరుపతిలో కూడా మనకి ఆఫ్ లైన్లో ఈ స్వామివారి యొక్క మూడు వందల రూపాయల దర్శన టికెట్ అన్నది కూడా ఇవ్వడం జరుగుతుందండి అదేవిధంగా మనకి మరొక రకమైనటువంటి కేటగిరీ వచ్చేసి మనకి ఆ బస్ ప్యాకేజీ ఈ బస్ ప్యాకేజీలో మనకి మూడు వందల రూపాయల స్పెషల్ ఇంటి దర్శన టికెట్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి ఇది మనకు బస్ ప్యాకేజీ ఏ విధంగా ఉంటుందంటే మనకి ఉదాహరణకి ఏపీఎస్ఈ ఆర్టీసీ బస్సు ద్వారా కానీ లేదా టిఎస్ఆర్టీసీ బస్సు ద్వారా కానీ అనేక స్వామివారిని ఇది దర్శించుకోవడానికి కావాలి కాబట్టి మూడు వందల రూపాయల దర్శన టికెట్ అన్నది కూడా ఇవ్వడం జరుగుతుందండి మనకైతే ప్రజెంట్ ఆర్టీసీ బస్ ద్వారా అయితే నేను చెప్తున్నానండి నేనైతే కాకినాడ నుండి తిరుపతి చేరుకోవడానికి నాకు ఆర్టీసీ సంబంధించినటువంటి వెబ్సైట్లోకి నేను లాగిన్ అయిన తర్వాత నేను అక్కడ ఆప్షను అంటే నేను ఎక్కుతున్నటువంటి ప్లేస్ కాకినాడ కాబట్టి నేను వెళ్ళవలసినటువంటి ప్లేస్ తిరుపతి కాబట్టి నేను అక్కడ ఎంటర్ చేయడం జరుగుతుందండి మనకైతే కొన్ని రకాలైనటువంటి అయితే వాళ్ళు చూపించడం జరుగుతుంది ఏదో ఒక బస్సు ఆప్షన్ కింద ఎంచుకోవడం వల్ల నేను నాకు తిరుపతికి సంబంధించిన బట్టి టోటల్ ట్రావెలింగ్కి సంబంధించిన ప్యాకేజ్ వచ్చేసి నాకు పదిహేను వందల రూపాయలు ఉంటే స్వామివారిని దర్శించుకోవడానికి కావచ్చు బట్టి మూడు వందల రూపాయల దర్శన టికెట్ కూడా మనకి వాళ్ళే ఇవ్వడం జరుగుతుందండి అంటే టోటల్గా పదిహేను వందల రూపాయలు ప్లస్ మూడు వందల రూపాయలు కలిపితే పద్దెనిమిది వందల రూపాయలతోటి మనకి స్వామివారి యొక్క ఈ యొక్క ఈ ప్యాకేజ్ అన్నది బస్ ప్యాకేజ్ అన్నది మనకి అందుబాటులో ఉంటుంది దాంతోపాటు మనకి ఇది ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలండి ఈ యొక్క బస్సు బుకింగు ఈ టూర్కి సంబంధించిన బట్టి ప్యాకేజ్ అంతా కూడా బస్సుకి సంబంధించింది ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి స్వామివారిని దర్శించుకోవడం కాదు కాబట్టి మూడు వందల రూపాయల దర్శన టికెట్ అన్నది కూడా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఎవరైతే సడన్గా తిరుమల యాత్ర ప్లాన్ చేసుకున్నారో మీరు ఈ బస్ ప్యాకేజీ ద్వారా కూడా వెళ్ళొచ్చండి ఎందుకంటే మనకు సాధారణంగా ఒక అంటే ఉదాహరణకి ఒక నెల ముందుగానే మనకి ఈ అప్డేట్స్ అన్నది ఏదంటే బస్సులో మనకి అందించడం జరుగుతుంది ఇప్పుడు అయితే ప్రజెంట్ జూలై మంత్కి కూడా మనకి ఈ మూడు వందల రూపాయల దర్శన టికెట్ అన్నది మనకి అందుబాటులో ఉందండి అదేవిధంగా జూలై నెలకి అదేవిధంగా ఆగస్టు మంత్కి కూడా మనకి ఆగస్టు అదేవిధంగా సెప్టెంబర్ మంత్కి ఈ మూడు నెలలకి కూడా మనకి ఈ బస్సు టూర్ ప్యాకేజీలు మనకి అందుబాటులో ఉన్నాయండి దర్శన టికెట్లు ఎవరైతే తిరుమల వెళ్ళాలని భావిస్తున్నటువంటి స్త్రీ భక్తులు ఉన్నారో మీరందరూ కూడా ఈ ప్యాకేజీని ఉపయోగించుకుని స్వామివారిని అయితే దర్శించుకునేటువంటి ప్రయత్నం మరొక రకమైనటువంటి కేటగిరీ లైన్లో ఎక్కడ ఇస్తారని ఇది మనకి రెండు రకాలుగా కావడం జరుగుతుందండి ఈ ఇదే టికెట్ మనకి ఆన్లైన్లోని అదేవిధంగా లైన్లో కూడా ఇస్తున్నారు ముందు ఆన్లైన్లో అంటే మనకి టీటీకి సంబంధించిన అప్సారి అప్సైట్ ఏదైతుందో టీటీ దేవస్థానం డాట్ ఏపీ డాట్ జీబీ డాట్ ఈ ప్రతి నెల కూడా ఇరవై ఐదో తారీఖున ఈ అప్డేట్స్ అన్నది అదేవిధంగా స్వామివారి దర్శనానికి సంబంధించిన టికెట్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి కాకపోతే దాని పేరు వచ్చేసి శ్రీ శ్రీనివాస దివ్య అనుగ్రహం వాము అండి దీనికి సంబంధించిన ప్యాకేజీలో మనకి ఈ మూడు వందల రూపాయల దర్శనం టికెట్ అన్నది కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది అంటే సోమవారిక అనుగ్రహం హోమంలో ఎవరైతే పాల్గొంటారో ఇలా పాల్గొన్నటువంటి శ్రీవారి భక్తులకి స్వామివారిని దర్శించుకోవడానికి కావచ్చు బట్టి మూడు వందల రూపాయల దర్శన టికెట్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుందండి ఇది మనకి ఆన్లైన్లో నేను సప్తగిరి గో ప్రదక్షిణ దగ్గర తిరుపతిలో మనకి జరుగుతుందండి అల్లిపిల్లి దగ్గర ఇది ఆన్లైన్లోనే మనం బుకింగ్ చేసుకోవాలి ఇది మనకి ఒక నెల ముందుగానే మనకి అప్డేట్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది అంటే ఉదాహరణకు మనకి జూలై మొదకు గాను జూన్ నెలలో మనకి ఈ స్వామివారి యొక్క హోమానికి సంబంధించిన టికెట్స్ అన్నది టీవీకి సంబంధించిన అబ్సైట్లో విడుదల చేయడం జరుగుతుందండి ఇది టికెట్ కాస్ట్ వచ్చేసి వెయ్యి రూపాయలండి ఇందులో అయితే ఇద్దరు వెళ్ళడానికి ఉంటుంది అంటే ఒక టికెట్ కాస్ట్ వచ్చేసి వెయ్యి రూపాయలు ఇందులో అయితే హోమంలో అయితే ఇద్దరు పాల్గొనాలి మనకి ఇద్దరికి కలిపి వెయ్యి రూపాయలు అండి చాలామంది అనుకుంటున్నారు వెయ్యి రూపాయలు అంటే ఈచ్ పర్సన్ వెయ్యి రూపాయలు అనుకుంటున్నారని కాదండి మనకి ఇద్దరికి కలిపి వెయ్యి రూపాయలు వామో టికెట్ అందులో వామో అంటేనే మ్యాగ్జిమం ఇద్దరు పాల్గొంటారు కాబట్టి మనకి భార్య భర్త పాల్గొనవచ్చు లేదా బంధుమిత్రులు ఎవరైనా సరే ఇద్దరు పర్సన్స్ కలిపి వామ అన్నది చేయించుకోవచ్చండి ఇలాగే వామ అన్నది చేయించుకున్న తర్వాత మనకి స్వామివారి యొక్క అయితే పంపించడం జరుగుతుంది పూర్తిగా ఈ హోమంలో మనం సాంప్రదాయ వస్త్రాలలోనే పాల్గొనాలండి అదేవిధంగా పన్నెండు సంవత్సరాలు లోపు ఉన్నటువంటి మన పిల్లలను కూడా ఈ యొక్క కార్యక్రమంలోకి తీసుకువెళ్లొచ్చు దాని తర్వాత దర్శనం కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది దాంతోపాటు ఈ హోమానికి ఎవరైతే పాల్గొంటున్నారో ఎవరైతే ఈ హోమం టికెట్ ఆన్లైన్లో బుక్ చేసుకున్నారో మీరు మీకు కూడా సేమ్ ప్రాసెస్ అండి ఒకరు ఆన్లైన్లో బుక్ చేసుకోకపోవడం మీకు తెలియకపోయినా ఒక లేదా ఆ టైంకి టికెట్లు అయిపోయినా కూడా ఎటువంటి ఇబ్బంది పడిన అవసరం లేదండి మనకి తిరుపతిలో ఆఫ్లైన్లో మనకి వామన్ టికెట్లు అనేది ఇవ్వడం జరుగుతుంది దాంతోపాటు మనకి మూడు వందల రూపాయల స్పెషల్ ఎంటీ టికెట్ అన్నది కూడా మనకి ఆఫ్లైన్లో మనకి తిరుపతిలోనే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మీరు నేరుగా తిరుపతి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా వామన్ టికెట్లు తీసుకుని దాని తర్వాత మూడు వందల రూపాయల యొక్క సోమవారి దర్శన టికెట్లు కూడా తీసుకుని సోమవారిని అయితే దర్శించుకోవచ్చు ఆఫ్లైన్లో మనకి నేరుగా అక్కడ తిరుపతి వెళ్ళిన తర్వాత తిరుపతి అలిపిరి మెట్ల వద్ద ఉన్నటువంటి అంటే సప్తగిరి గో ప్రదక్షిణ శాల దగ్గర మనకి ఈ వామ్ టికెట్లు అన్నది ఇవ్వడం జరుగుతుందండి అక్కడ మనం ఆఫ్లైన్లో మన యొక్క ఆధార్ కార్డు పట్టుకెళ్తే టికెట్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది అక్కడ వెయ్యి రూపాయలు మీరు కట్టి తర్వాత హోమం మనకు వచ్చేసి వామం అన్నది మనకి ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల వరకు జరుగుతుందండి తర్వాత ఈ వామన్ సంబంధించిన టికెట్లు మనకి ఎప్పుడు ఇస్తారంటే మనకి తెల్లవారుజామున ఐదు గంటల నుంచి లైన్ ఉంటుందండి ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో మనకి ఈ స్వామివారి యొక్క హోమానికి సంబంధించి బట్టి టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది దీని పేరు మనకి వారి దివ్యానుగ్రహ హోమం అండి టికెట్ పేరు అక్కడ మనం ఆ ఆఫ్లైన్లో తీసుకున్న తర్వాత మన ఈ వామంలో అయితే కూర్చోవలసి ఉంటుంది ప్రతి ఒక్కరు కూడా యొక్క ఆధార్ కార్డుతో పాటు మీ ఆధార్ కార్డు జిరాక్స్ని కూడా ఖచ్చితంగా పట్టుకు వెళ్ళాలండి ఎందుకంటే వామం అనంతరం కూడా మీకు తీసుకున్నటువంటి సోమవారా దివ్యానుగ్రహ వామన చము టికెట్తో పాటు ఈ ఆధార్ కార్డుని కూడా ప్రింట్ చేసి దాని మీద సిగ్నేచర్ పెట్టి దాని మీద సీల్ వేసి సోమవార దర్శనానికి అయితే మమ్మల్ని పంపించడం జరుగుతుంది సోమవారా దర్శనం అంటే మనకి పైన తిరుమల పను పైన ఏటీసీ సర్కిల్ ఉంటుంది కదండి అంటే సాధారణంగా మనం చూసే ఉంటాం ఎన్ఆర్ఐ కోట తర్వాత ఏదైనా చైవెన్ కోట వీఐపీకి సముద్రపెట్టే కోటకి బట్టి లైన్ ఉంటుంది కదండి ఆ లైన్ దగ్గరికి వెళ్తే మన దగ్గర ఈ అమౌంట్ అన్నది అక్కడే లైన్లో కట్టించుకుని అంటే మనం ఒక టికెట్ ద్వారా ఇద్దరు వెళ్తాం కాబట్టి అంటే వెయ్యి రూపాయల యొక్క వామన్ టికెట్లో ఇద్దరు వెళ్తాం కాబట్టి ఇద్దరికి ఆరు వందల రూపాయలు అంటే ఈచ్ పర్సన్ మూడు వందల రూపాయలు కట్టి అంటే టోటల్గా ఆరు వందల రూపాయలు అమౌంట్ అన్నది మనం ఆఫ్ లైన్లో కట్టి స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది మీకు పన్నెండు సంవత్సరాలు లోపు రెండు పిల్లలు ఎవరైతే ఉన్నారో మీ పిల్లల యొక్క ఐడి ప్రూఫ్స్ కూడా అక్కడికి తీసుకువెళ్ళండి వాళ్ళకైతే టికెట్ అవసరం లేదు కానీ ఈ ఐడి ప్రూఫ్స్ అన్నది అక్కడ మీరు సబ్మిట్ చేయాలి కాబట్టి ఎటువంటి ఇబ్బంది పడకుండా ముందుగానే ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా ఈ సోమవారీగా దివ్యానుగ్రహ హోమంలో పాల్గొన్న వారికి మాత్రమే జరుగుతుందని చాలామంది టికెట్ తీసుకుని సోమవారిక దర్శనానికి వెళ్ళిపోదామని చాలామంది ఆలోచిస్తున్నారండి అలా కదండి ఖచ్చితంగా ఈ హోమంలో పాల్గొనాలి ఈ టికెట్స్ అన్నది మనకి ప్రతిరోజు కూడా ఆఫ్లైన్లో యాభై టికెట్ల వరకు ఇవ్వడం జరుగుతుందండి అంతేకాకుండా స్వామివారి యొక్క భక్తురేఖ రద్దీ ఎక్కువగా ఉంటే మరొక యాభై టికెట్లు పెంచడానికి అవకాశం ఉంటుంది అంటే టోటల్గా చూసుకుంటే యాభై నుండి వంద టికెట్ల వరకు కూడా మనకి ఆఫ్లైన్లో ఈ మూడు వందల రూపాయల స్పెషల్ ఇంటర్దర్శన్ టికెట్తో పాటు సోమవారిక అనుగ్రహ వామనం చమద బట్టి టికెట్స్ అన్నది కూడా మనకి ఆఫ్లైన్లో తిరుపతిలో సోమవారీ యొక్క అలిపిరి మెట్ల మార్గం వద్ద ఉన్నటువంటి సప్తగిరి గో ప్రదక్షిణశాల దగ్గర మనకు ఇవ్వడం జరుగుతుందండి అది మనం ప్రతిరోజు కూడా యాభై టికెట్ల వరకు ఇస్తారు కాబట్టి మిత్రులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి ఎందుకంటే చాలా మంది మిత్రులకి ఎస్ఎస్డి టోకెన్స్ దొరకకపోయినా లేదా దివ్య దర్శన టోకెన్ దొరకకపోయినా లేదా ఆన్లైన్లో సోమవారీక దర్శన టికెట్లు దొరకకపోయినా కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా మీరు నేరుగా సోమవారీక ఈ కలిపిరి దగ్గర ఉన్నటువంటి సప్తగిరి గో ప్రదక్షిణ స్థలాల దగ్గరికి వెళ్ళి ఈ యొక్క టికెట్స్ అయితే తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి ఈ ఈ విధంగా కూడా మీరు స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది దాంతోపాటు స్వామివారి యొక్క దివ్యానుగ్రహ హోమంలో పాల్గొనేటువంటి మహాభాగ్యం కూడా మీ అందరికీ కలుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి దీని టైమింగ్ వచ్చేసి మనకి ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు కూడా మనకి ఈ స్వామివారి యొక్క దివ్య అనుగ్రహం వామనకు సముద్రే టికెట్ ఇస్తారండి మనకి వామం జరిగేటువంటి టైం వచ్చేసి ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు జరుగుతుంది వామం అనంతరం కూడా స్వామివారి యొక్క దర్శనకైతే పంపించడం జరుగుతుంది ఒక విషయం గుర్తుపెట్టుకోండి మనం సోమవారం యొక్క దర్శనానికి మూడు వందల రూపాయల దర్శనానికి వెళ్తున్నటువంటి మిత్రులకి టైమింగ్ వచ్చేసి మనకి మూడు గంటలకి టైం స్లాట్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి మిత్రులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని సోమవారి యొక్క మూడు వందల రూపాయల దర్శనం టికెట్ అనేది బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి దాంతోపాటు మనకి ఎకామిడిషన్ అన్నది తిరుమల కొండపైన ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుందండి ఇది సిఆర్ దగ్గర మనకి ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు కూడా సిఆర్ దగ్గర దగ్గర ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది అక్కడ మ్యాక్సిమం మనకి యాభై రూపాయల అదే అదేవిధంగా వంద రూపాయల రూమ్ వెయ్యి రూపాయల వరకు కూడా ఆఫ్లైన్లో రూమ్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు అదేవిధంగా మొబైల్ నెంబర్ పట్టుకెళ్ళి ముందైతే రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఇలాగే రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి విత్ ఇన్ టూ అవర్స్లో ఎస్ఎంఎస్ అన్నది మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి రావడం జరుగుతుందండి ఈ మొబైల్ నెంబర్లో వచ్చినటువంటి ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ ఎలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే అందరూ ఉంటుంది అక్కడికి మీరు వెళ్ళి మీరు అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది ఉదాహరణకి యాభై రూపాయల రూమ్కి గాను అంటే ఇంచుమించుగా నైంటీ నైన్ పర్సెంటేజ్ అందరికీ కూడా యాభై రూపాయల రూమ్ ఇవ్వడం జరుగుతుందండి యాభై రూపాయల రూమ్కి గాను మన దగ్గర అదనంగా ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేసుకోవడం జరుగుతుంది రూమ్ అన్నది మనకి ఇరవై నాలుగు గంటలకి మాత్రం ఇస్తారండి ఇరవై నాలుగు గంటల తర్వాత మన రూమ్ ఖాళీ చేసిన తర్వాత మనకి అమౌంట్ అన్నది మిగిలినటువంటి ఎక్స్ట్రా కట్టినటువంటి ఐదు వందల రూపాయలు అనేది మనకి రీఫండ్ చేయడం జరుగుతుంది విత్ ఇన్ ఫోర్ టు సెవెన్ డేస్లో దాంతోపాటు రూమ్ అన్నది ఎవరికి ఇస్తారంటే పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వారికి అందరికీ కూడా రూమ్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి అదే కాకుండా మనకి రూమ్ అన్నది ట్వంటీ ఫోర్ అవర్స్కి మాత్రం ఇస్తారు పెళ్ళి కానీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ జంటగా వెళ్తే వీళ్ళకి రూమ్ అనేది ఇవ్వరండి అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు లోపు అన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కూడా రూమ్ అన్నది ఇవ్వరు అదేవిధంగా సింగిల్గా వెళ్తున్నటువంటి వ్యక్తికి కూడా రూమ్ అనేది ఇవ్వరు కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఎవరైతే ఆన్లైన్లో రూమ్ బుకింగ్ చేసుకుపోవడం తెలియకపోయినా ఒకళ్ళు మిస్ అయిపోయినా కూడా ఎటువంటి ఇబ్బంది పని అవసరం లేదండి మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత మనకి అక్కడ సిఆర్ఓపి దగ్గర ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా ఆన్లైన్లో రూమ్ బుకింగ్ చేసుకున్న వారికి మీకు సిఆర్ఓ దగ్గర ఉన్నటువంటి ఏఆర్పి కౌంటర్ దగ్గరికి మీరు ఆన్లైన్లో బుకింగ్ చేసుకునేటువంటి ప్రింటౌట్ పట్టుకెళ్ళి దాన్ని స్కాన్ చేయించుకుంటే మీకు రూమ్ అన్నది వాళ్ళు ఇవ్వడం జరుగుతుందండి దాని పేరు ఏఆర్పి కౌంటర్ మీరు సిఆర్ఓ దగ్గర మనకి రైల్వే రిజర్వేషన్ కౌంటర్ ఉంటుంది కదండి దాని పక్కనే ఉన్నటువంటి బిల్డింగే మనకి ఏఆర్పి కౌంటర్ అని అక్కడికి పట్టుకెళ్ళి మీరు రూమ్ అన్నది తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి ఓం నమో వెంకటేశాయ